ఒకసారి చెప్దామా ఆయనకి స్తోత్రాలు? హల్లెలూయా, హల్లెలూయా. మరి మన సంఘంలో చిన్న బిడ్డలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. అవునా అండి? ఎంతమంది చిన్న బిడ్డలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు నిన్న లాస్ట్ రోజు? మనోజ్ కూడా ప్రార్థన చేశాడు కదా. మరి చిన్న బిడ్డల ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. మరి ఈ మూడు రోజులు మనకి ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో ఇరుకు ఇబ్బందుల నుంచి మన దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. మా జీవితంలోనే అనేక శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్నో శోధనలు వచ్చినప్పటికీ దేవుడు ఘనంగా మనల్ని నిలవబెట్టాడు. ఇదివరకు మన సంఘంలో జరిగిన ప్రార్థనలన్నిటికన్నా ఈ మూడు రోజులు మన సంఘంలో జరిగిన ప్రార్థనలు ఎంతో ఆశీర్వాదకరంగా జరిగాయి, ఎంతో ఘనంగా జరిగాయి. వచ్చిన దైవ సేవకులందరూ కూడా ఎంతగానో మనకు వాక్యాలు చెప్పడం ద్వారా కానీ, మనల్ని ఆదరించడం కానీ, వాళ్ళు మన కోసం సాక్ష్యం చెప్పే బిడ్డలుగా ఉన్నారు. మన సంఘ బిడ్డలందరూ ఎంతో బాగా పాటలు పాడారని ప్యాడ్స్ అయినా కీబోర్డ్ అయినా చెప్తున్నారంట. చాలా చోట్ల పాటలు సరిగ్గా పాడరండి, కానీ మీ సంఘం అంతా కలిసి పాటలు చాలా బాగా పాడారు, చాలా బాగా పాడారు. అనేక మంది బిడ్డలు పాటలు పాడడానికి సమయం అడిగినప్పుడు మరి సమయం లేక నేను ఇవ్వడానికి సరిపోలేదు. మరి దేవుని విషయంలో మనం ఎంతగానో వాడబడ్డాం కదండి. మరి మనకి ఆయన మనకు ప్రతిఫలం ఇస్తాడు, మనకు బహుమానం ఇస్తాడు. మనల్ని దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. మరి రక్షణ అంటే ఏంటండి? రక్షణ అంటే ఏంటండి? మనం అందరం రక్షణ తీసుకున్న వాళ్ళమే కదా. రక్షణ అంటే ఏంటండి? ఏంటండి గట్టిగా చెప్పండి. చనిపోయి మరలా దేవుని సన్నిధానంలో బ్రతకడము, మన యొక్క పాప జీవితాన్నంతా మనం వదిలివేయడము, మన పాప జీవితాల నుంచి ఆయన మనల్ని కాపాడటానికి ఈ లోకానికి వచ్చాడు కదండి. మన పాప జీవితం, మన జీవితం ఎలా ఉందో మనకు తెలియదు. ఇదివరకు మన జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో నష్టాలు పడ్డాం, అనేక మంది చేత మనం మాటలు పడ్డాం, అనేక మంది చేత మనం తృణీకరించబడ్డాము. కానీ ఆయన అంటున్నాడు కదా, నేను త్రోసివేయలేదు, నా రక్షణ నీకు ఇస్తాను. మనం చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధానంలో ఎదిగిన వారమైనా ఆయన రక్షణ మనకు ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఏ సమయానికి మనకు రక్షణ ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఏ సమయాన్ని నేను వాడుకోవాలో ఆయనకు తెలుసు. ఏ సమయంలో నిన్ను నిలబెట్టాలో ఆయనకు తెలుసు. ఏ సమయంలో నిన్ను ఆశీర్వదించాలో ఆయనకు తెలుసండి. మనుషుల దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుంటాం, వంగి వంగి తీసుకుంటూ ఉంటారు. కానీ ఆ ఆశీర్వాదం పనికొస్తుందా? పనికిరాదు. దేవుడిచ్చిన ఆశీర్వాదం కన్నా వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం గొప్పది కాదు. ఆయన ఇచ్చిన ఆశీర్వాదం కన్నా ఎవరి దగ్గర మనం తీసుకున్న ఆశీర్వాదం దేనికి పనికిరాదు. ఆయన అంటాడు కదా, రక్షణ యెహోవాది. చూద్దామండి కీర్తన మూడో అధ్యాయము ఎనిమిదో వచనము. రక్షణ యెహోవా.
యెహోవాది, నీ ప్రజలకి నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. దావీదు అంటున్నాడు కదా, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. నువ్వు రక్షణ తీసుకోవాలి అనే తలంపు నీకు వచ్చినప్పుడే నువ్వు నువ్వు రక్షణ తీసుకోవాలి. ఎవరి కోసమో నువ్వు ఆలోచించి, ఒకవేళ నీ భర్త కోసమో, నీ లేకపోతే నీ చుట్టాల కోసమో, లేకపోతే నీ తల్లిదండ్రుల కోసమో, లేకపోతే నీ అన్న వదినల కోసమో నువ్వు ఆలోచించి వెనకబడినట్లయితే ఆ రక్షణ అలా వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. వాళ్ళు అంటారు, తర్వాత తీసుకుందాము, ఇంకా సమయం ఉంది కదా, నీ బిడ్డ పెళ్ళి ఉంది, లేకపోతే నీ బిడ్డ చదువులు ఉన్నాయి, వాళ్ళకి ఇవి చేయాలి, వాళ్ళకి అవి చేయాలి అని చెప్పి నిన్ను ఆటంకపరుస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడైతే నేను రక్షణ తీసుకోవాలి అని నువ్వు అనుకున్నావో అప్పుడే నీ దైవజనుడికి చెప్పి నాకు రక్షణ ఇచ్చేయండి అన్నప్పుడు ఆ దైవజనుడు నీకు రక్షణ ఇస్తాడు. ఒకవేళ నీ భర్త ఒప్పుకోలేదా, నీ భర్తకు తెలియకుండా నువ్వు తీసుకున్న ఒక దెబ్బ తర్వాత మనం చెప్పినప్పుడు తిడితే తిడతారు, కొడితే కొడతారు. దేవుని కోసం మనం ఆ మాత్రం కూడా భరించలేమా? భరించేవారుగానే ఉన్నాం కదా. ఉత్తి సమయాల్లో మన భర్త తిట్టినా కొట్టినా మనం భరిస్తాం, అంతే కదండి. కానీ రక్షణ విషయంలో ఒక దెబ్బ తిన్నా మనకి దెబ్బ దెబ్బగా అనిపించదంట. మరి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక అతను ఉన్నాడంట, ఒక అబ్బాయి యవ్వనస్తుడంట. ఆ యవ్వనస్తుడు బాగా చదువుకున్నాడంట. అయితే ఈ లోక స్నేహాలతో చెడిపోయాడంటండి. ఎంతగా చెడిపోయాడంటే తన శరీరాన్ని కూడా నాశనం చేసుకున్నాడంట. ఉన్న డబ్బు అంతా వేస్ట్ చేసేసాడు, ఉన్న ఆస్తి అంతా పోగొట్టేశాడు. తల్లిదండ్రుల మీద తల్లిదండ్రులు కూడా చేదరించుకున్నారంట. ఆ బిడ్డను చూసి తల్లిదండ్రులు చేదరించుకున్నప్పుడంట ఆ బిడ్డ ఏం చేయాలో తెలియని స్థితిలో ఆకలితో అలమటిస్తూ రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడంట. చూడండి, చెడిపోయిన వారి చుట్టూ చాలామంది చేరుతూ ఉంటారు. మంచి వాళ్ళ చుట్టూ ఎవరు చేరరు, కానీ చెడిపోయిన వారి చుట్టూ అనేక మంది చేరుతూ ఉంటారు కదా. అతను అలా తిరుగుతూ ఆకలికి తట్టుకోలేక ఒక అతన్ని అడిగారంట, నాకు పనుంటే ఇవ్వా అని అడిగినప్పుడు అతను అన్నాడంట, మా దగ్గర ఏ పనులు లేవు, నువ్వు దొంగతనం చేయడం నేర్చుకో. చూడండి, ఆ చెడిపోయిన వ్యక్తికి చెప్తున్నాడంట, నువ్వు దొంగతనం చేయడం నేర్చుకో, నీకు బోల్డ్ డబ్బులు వస్తాయి, బోల్డ్ డబ్బులు వస్తే నీకు సంఘంలో గౌరవం ఉంటుంది, అంతే కదా. డబ్బు ఉంటేనే గౌరవం అన్నీ వస్తాయి. ఒక కారు ఉంటే మనకు మర్యాద ఇస్తారు చాలామంది, మనకు ఆస్తులు ఉంటే మనకు మర్యాద ఇస్తారు. అదే సైకిల్ మీద వెళ్తే మనకి ఏమైనా వాల్యూ ఉంటుందా అండి? అతనితో అంటున్నాడంట, నువ్వు బాగా సంపాదించు, దొంగతనాలు చేయి, మర్డర్లు చేయి, లేకపోతే అనేకమైన కార్యాలు చెయ్యి, నిన్ను అందరూ మెచ్చుకుంటారు అన్నప్పుడు అతను అన్నాడంటే, ఎక్కడ నేను దొంగతనం చెయ్యాలి అంటే ఒక దొంగల ముఠా ఉంది, అక్కడికి వెళ్ళు, అక్కడ నేను చేర్చుకుంటారు అని చెప్పినప్పుడంట అతను వెళ్ళాడంట. ఆ దొంగల ముఠాకి ప్రధాన యాజకుడు ఉంటాడు కదండి, ఒక పక్కన ఉంటాడు కదా పెద్ద అతను, అతని దగ్గరికి వెళ్ళి నాకు దొంగతనం చేయడంలో మీరు నాకు హెల్ప్ చేయండి, నేను మీతో ఉంటాను అంటే, ఆ దొంగతనం చేయడం ఎలాగో నేను నేర్పిస్తాను, అయితే ఇందులో రెండు మార్గాలు ఉంటాయి, నువ్వు అవి నెగ్గితే రెండు పరీక్షలు పెడతాను నీకు, ఆ రెండు పరీక్షల్లో నువ్వు నెగ్గితే నిన్ను చేర్చుకుంటాను, లేకపోతే నిన్ను చేర్చుకోను అన్నాడంట. ఈ వ్యక్తి అన్నాడంట, ఆకలితో ఉన్నాడు కదా, సరే నేను నేర్చుకుంటాను అన్నాడంట. అతను చెప్తున్నాడంట, నిన్ను నీ కళ్ళ గంతలు కట్టేసి ఒక రూములో బంధిస్తాము, వేరే రూములోంచి ఒక అతను గన్నతో నిన్ను పేలుస్తాడు, ఆ గన్న సౌండ్ నీకు ఎక్కడి నుంచి వస్తుందో నువ్వు అబ్జర్వేషన్ చెయ్యాలి, ఆ గన్ను సౌండ్ ఎటువైపు నుంచి వస్తుందో నువ్వు తెలుసుకోవాలి, ఆ సౌండ్ తెలుసుకుని నువ్వు తప్పిపోవాలి. ఒక అతనికి కళ్ళగంతలు కట్టేస్తారట, ఒక అతనంట కాల్చేస్తాడట. మనమైతే ఏం చేస్తాం? మనమైతే ఏం చేస్తాం? ఒప్పుకుంటామండి? అతను కూడా ఒప్పుకోలేదంట. సరే నేను ఇందులో నెగ్గలేనండి, ఇంకో పరీక్ష పెట్టండి అన్నాడంట. సరే ఇంకో పరీక్ష పెడతాను, ఏంటి అంటే బట్టలన్నీ తీసేస్తాను, అండర్వేర్తో తలకిందలుగా వేలాడదీస్తాను, సీలింగ్ కట్ట సీలింగ్ ఫ్యాన్ ఉంటుంది కదండి, ఫ్యాన్కి కట్టేస్తాను, బలమైన వ్యక్తులు నిన్ను కొడుతూ ఉంటారు, ఆ దెబ్బలు నువ్వు భరించాలి అన్నారంట. సరే ఇదేదో ఈజీగా ఉంది, మనం ఈజీగా ఉన్న మార్గాన్ని వెతుకుతూ ఉంటాం, సులువైన మార్గాన్ని వెతుక్కుంటూ ఉంటాం, షార్ట్ కట్లు వెతుక్కుంటూ ఉంటాం కదండి. ఎక్కడికైనా వెళ్ళాలనుకో షార్ట్ కట్లో వెళ్తే దగ్గరగా వచ్చేస్తాము, షార్ట్ కట్లో వెళ్ళిపోతాం. అతను అన్నాడంట, సరే ఈ మార్గం బాగుంది, నాకు ఇది నే- ఇది చెయ్యండి అన్నాడంట. మరి అతన్ని ఏం చేశారు, ఫ్యాన్ కట్టే ఫ్యాన్ హుక్ కట్టేసి తలకిందలుగా నుంచోబెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొడుతూ ఉన్నారంట. కొరడాలతో కొడుతూ ఉన్నారంట. అదే కొరడాలంటే ఎలా అంటే ముళ్ళుతో ఉంటాయి చూసారా, అలాంటి వాటితో కొడుతుంటే ఒకతను బలంగా కొట్టాడంటండి వీపు మీద. కొడితే చాలా గట్టిగా తగిలేసిందంట. అతను గట్టిగా కేకలేసేసాడంట. ఎంత గట్టిగా అంటే చాలా గట్టిగా కేకలు వేసేసినప్పుడు ఇంకొక అతను వచ్చి మళ్ళీ అదే దాని మీద కొట్టేశాడంట. కొట్టేస్తే అతని చర్మం అంతా కూడా ముక్క ముక్కలుగా వచ్చేస్తూ ఉందంట వెనకాతల. అలాగా చాలామంది చాలా దెబ్బలు కొట్టేశారంట. ఎంతగా కొట్టేసిన అతని శరీరం అంతా వెనకాతల పిప్పి పిప్పి అయిపోయినా, అతని యొక్క రక్తం అంతా కారిపోతూ ఉన్నా అతను దేనికోసం ఓర్చుకున్నాడు? నాకు డబ్బులు కావాలి, నేను ఈ లోకంలో మర్యాదగా బ్రతకాలి అని చెప్పి అదొకటే తలంపుతో అతను ఉన్నాడంట. నేను ఎన్ని దెబ్బలైనా తింటాను, కొట్టండి కొట్టండి అంటే అతను అంటున్నాడంట, ఆ దొంగల సమాజానికి అధిపతి అంటున్నాడంట, నువ్వు ఈ పరీక్షలో నిలబడ్డావు, నిన్ను మా దొంగల ముఠాలో మేము చేర్చుకుంటున్నాము అన్నారంట. సరే దొంగతనం చేస్తూ ఉన్నాడంట, చెడ్డ వ్యక్తిగా పేరు తెచ్చుకుంటున్నాడంట. అతనికన్నా చెడ్డ వ్యక్తి ఎవరు కూడా కనబడట్లేదంట. ఆ వీధిలో కానీ, ఆ గ్రామంలో కానీ, ఆ యొక్క ప్రాంతంలో కానీ అతన్ని చూస్తే అందరూ భయపడిపోతున్నారంట. చిన్న బిడ్డల మొదలుకుని పెద్దవారి వరకు, బాబాయ్ మా వస్తువులు పోగొట్టేస్తాడు, మమ్మల్ని చంపేస్తాడు. చూడండి, దొంగలు ఎవరైనా ఏం చేస్తూ ఉంటారు, బెదిరించి తీసుకెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే చంపేస్తూ ఉంటారు కదా. ఇతను అలా చేస్తూ ఉంటే ఒక దేవసేవకుడు దేవసేవకుడు వెళ్తూ ఉన్నాడంట. అతని దగ్గర కూడా దొంగతనం చేద్దామని దేవసేవకుడి దగ్గర అడుగుతుంటే, నీ డబ్బులన్నీ మాకు ఇచ్చే అంటే దేవసేవకుడు అన్నాడంట, జీసస్ లవ్స్ you అన్నాడంట. ఏమన్నాడండి? జీసస్ లవ్స్ you అంటే ఏంటి? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్నాడంట. ఈ అబ్బాయి అన్- ఈ దొంగ అన్నాడంట, దేవుడు నన్ను ప్రేమించడం ఏంటి, నువ్వు నాకు చెప్పకు అన్నాడంట. అయిపోయిందంట, వెళ్ళిపోయాడంట. మరుసటి రోజు మళ్ళీ దేవసేవకుడు కనపడ్డాడంట. మళ్ళీ ఆ బిడ్డ చిరునవ్వుతో అంటున్నాడంట, జీసస్ లవ్స్ you Prabhu brother, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నీ చెడు మార్గమును విడిచిపెట్టు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఆ దొంగ అంటున్నాడంట, నాకు ఇలాంటి మాటలు చెప్పకు, ఇంకొకసారి నువ్వు నాకు ఈ మాటలు చెప్పావనుకో నిన్ను ముక్క ముక్కలుగా చంపేస్తాను, నా అంత మంచివాడు, నా అంత చెడ్డవాడు ఎవరు లేరు అంటున్నాడంట. ఇతను దొంగ అంటున్నాడంట. అయితే అతనికి మనశ్శాంతి లేదంట. దేవసేవకుడు చెప్తున్నాడు, ఏంటి, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు మారు, ప్ర-, నువ్వు మారు, నువ్వు మారు, నీ జీవితాన్ని అంతా విడిచిపెట్టి ఇదివరకు లోకంలో నువ్వు బ్రతికావు, ఇంతవరకు నీ బంధువులకు నువ్వు ఉపయోగపడ్డావు, ఇంతవరకు నువ్వు శరీరాన్ని వ్యర్థంగా పాడు చేసుకున్నావు కదా, నువ్వు ఇప్పటికైనా దేవుణ్ణి నమ్ముకో అంటే ఎంతకీ వినలేదంటండి ఆ బిడ్డ. వినకపోతే అలా ఈ, ఈ సువార్తికుడు ఏం చేస్తున్నాడు, దేవసేవకుడు ఏం చేస్తున్నాడు, ఎప్పుడు కనపడినా జీసస్ లవ్స్ you, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఈ బిడ్డ అంటున్నాడంట. అతనికి ఎంతో వేదన వచ్చిందంట. నన్ను ప్రేమించేవారు ఒకరున్నారా, నన్ను ప్రాణంగా ప్రేమించ ఎవ్వరూ ప్రేమించట్లేదంట ఆ వ్యక్తిని. ఎవరైనా మంచి వాళ్ళే ప్రేమిస్తారు కానీ చెడ్డ వాళ్ళు ప్రేమిస్తారండి? మంచి వాళ్ళని ప్రేమిస్తారు, మంచి వాళ్ళని చేరదీస్తారు, మంచి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక అబ్బాయి చెడిపోవడానికి తనకున్న ఫ్రెండ్సే కారణము. ఒక అబ్బాయి ఒక అమ్మాయి కానీ తనకున్న ఫ్రెండ్స్ వల్లే చెడిపోతూ ఉంటారు. తన పక్కన చుట్టుపక్కల ఉన్న వారిని బట్టి వాళ్ళ యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది. బిడ్డల మీద తల్లిదండ్రుల ప్రభావం చాలా పడుతూ ఉంటుంది. మన తల్లిదండ్రులు ఎలా ఉంటున్నామో ఆ బిడ్డలు మనకు అలాగే పెరుగుతూ ఉంటారు. మనం చిన్నప్పటి నుంచి దేవుళ్ళు మనం నలిపితే వాళ్ళు కూడా దేవుని సన్నిధానంలోనే ఉంటారు, త్రోవ తప్పిపోరు. అయితే ఈ అబ్బాయి అంటున్నాడంట, ఆ అబ్బాయికి మనశ్శాంతి లేదంట దొంగకి. ఏంటి ఇతను ఎలా చెప్తున్నాడు, ఇలా చెప్తున్నాడు అన్నప్పుడు అతను అన్నాడంట, ఒకరోజు కనబడినప్పుడు మళ్ళీ దేవసేవకుడిని అడిగాడంట, నాలాంటి పాపిని దేవుడు క్షమిస్తాడా అని అడిగాడంట. ఇతను చెప్పినంత కాలము అతను వినలేదు. ఎప్పుడైతే ఇతనికి మారు మనసు వచ్చి పశ్చాత్తాపం వచ్చిందో అప్పుడు అడుగుతున్నాడంట దేవసేవకుడి దగ్గరకు వెళ్ళి, నన్ను దేవుడు క్షమిస్తాడా, నువ్వు నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అంటున్నావు కదా, నన్ను క్షమిస్తావా, నేను అనేక పాపములు చేశాను, అనేకమైన వాళ్ళతో నేను తిరిగాను, అనేక మందిని నేను చంపేశాను, అనేక మందితో చాలా దుర్భాషలు మాట్లాడాను, చాలా విధిగా మాట్లాడాను, చాలా త-, చాలా దారుణంగా తయారయ్యాను, నన్ను చూసి అనేక మంది భయపడ్డారంటే అతను అంటున్నాడంట, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడయ్యా, ఒక్కసారి నువ్వు ఆయన తట్టు తిరుగు, ఒక్కసారి నువ్వు ఆయన దగ్గరికి రా, నిన్ను మార్చుకుంటాడు అని చెప్పినప్పుడు మరి ఆ బిడ్డ పశ్చాత్తాపంతో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడంట. తన యొక్క పాపములన్నీ ఒప్పుకుంటున్నాడంట. ప్రతి చేసిన చిన్న పాపము ప్రతిదీ కూడా అతనికి కనబడుతూ ఉందంట. మరి అతనైతే దేవుని సన్నిధానంలో ఒప్పుకుంటూ ఉన్నప్పుడు అతను ఎంతో మంచి వ్యక్తిగా మారిపోయాడంట. అతను మంచి వ్యక్తిగా మారిపోయినా చెడిపోయిన వారందరూ ఏం చేస్తున్నారు, అతన్ని, మాతో పాటు ఇంతకాలం తిరిగావు, నువ్వు దేవుని సన్నిధానానికి వెళ్ళిపోతావా, నువ్వు రక్షణ తీసేసుకుంటావా, లేకపోతే నువ్వు దేవుని సన్నిధానంలో నిలబడతావా, మమ్మల్ని అందరినీ వదిలేస్తావా అని అని దొంగ దొంగల ముఠా ప్రధాన యాజకుడు అడుగుతున్నాడంట. అడిగితే లేదు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఈ జీవితాన్ని విడిచిపెట్టాను, నా పాప జీవితాన్ని అంతా నేను విడిచిపెట్టేశాను, ఇంకెప్పుడు దాని త్రో నేను దాని వైపు చూడను అని చెప్పినప్పుడు అ- అతను అన్నాడంటే నిన్ను చంపేస్తాము అన్నాడంట. సరే చంపే అయితే నేను దేవుని కోసం చనిపోతాను అన్నాడంట. ఎవరి కోసం చనిపోతానన్నాడు? దేవుని కోసం చనిపోతానన్నాడు. ఒకప్పుడు దేనికోసం తిరిగాడు అతను? డబ్బు కోసము, పరువు కోసము, లేకపోతే ప్రెస్టేజ్ కోసం తిరిగాడు. అయితే ఎప్పుడు ఎప్పుడైతే దేవుని కోసం తిరిగి నేను దేవుని కోసం చనిపోతాను అన్నాడో, ఇతను అన్నాడంటే సరే వెళ్ళిపో, మా దగ్గర ఏమీ చెయ్యక్కర్లేదు నువ్వు అని చెప్పి అతన్ని పంపించేశారంట. అతను ఒక ప్రదేశానికి వెళ్ళాడంట. ఒక ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. అది మంచు కట్టేసే ప్రాంతం అంటండి. ఆ ప్రాంతానికి వెళ్ళి అతను ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఒక చిన్న బిడ్డ ఆ, వేడి వేడి టీ తీసుకొచ్చి వంపేసిందంటండి. అతని మీద వేడి వేడి టీ వంపేసిందంట. ఇతనికి చాలా కోపం, మనకు కూడా చాలా కోపం కదండి. కోపం ఏం చేస్తుంది, ఒక్క నిమిషం ఉంటుంది కానీ ఆ కోపం ప- భూకంపాన్ని సృష్టిస్తూ ఉంటుంది. మన మన యొక్క గృహాల్లో కానీ ఒక మనిషికి కోపం వచ్చిందనుకోండి, దాని తర్వాత చాలా రకాలుగా ఉంటాయి, అంతే కదండి. మన మన భర్తల విషయంలో కానీ, మన కానీ మన పిల్లల విషయంలో మన కోపం వస్తే ఎంత గట్టిగా అరుస్తామంటే అంత గట్టిగా అరుస్తాం, ఎంత గట్టిగా వాదిస్తామంటే అంత గట్టిగా వాదిస్తాం. అయితే ఇతను కోపం వచ్చేస్తుందంట, బిగుసుకుపోతున్నాడంట. ఆల్రెడీ ఇతను దొంగ, ఇతను స్వభావాన్ని అంతా విడిచిపెట్టాడు. ఆ బిడ్డ ఎప్పుడైతే ఎప్పుడైతే వేడి వేడి టీ వంపేసిందో ఇతను కోపం వచ్చేసిందంట. మళ్ళీ పక్క నుంచి దేవుని యొక్క ఆత్మ అంటుందంట, జీసస్ లవ్స్ you, నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు వి- విడిచిపెట్టిన మార్గం వైపు తిరగకు అని గద్దిస్తూ ఉందంట. ఆ చిన్న బి- ఆ బిడ్డతో అంటున్నాడంట, జీసస్ లవ్స్ you అంటున్నాడంట. అంటే దేవుని అంటే ఆ బిడ్డ అంటుందంట, "దే- ఏంటి దీని అర్థం అందంట, నువ్వు ఇంతలా మారిపోవడానికి కారణం ఏంటి, నిన్ను చూశాను ఒక ఒక నా దినమును నువ్వు ఎంతగానో చెడిపోయావు, నువ్వు ఎంతగానో తిరిగావు కదా, మరి ఇలాంటి వ్యక్తి నువ్వు ఎలా మారిపోయావు అని ఆ బిడ్డ ఆ బిడ్డని గమనిస్తూ ఉందంట. ఇతనికి కోపం రాకుండా ఉంటుందా? మనం చూద్దాం, మనం ఎంత శాంతంగా ఉన్నా కోపం కోపం వస్తూనే ఉంటుంది మనకు, అవునండి. మనల్ని ఎవరో ఒకరు ఏదో మాట ద్వారా మనల్ని బాధ పెట్టడం బాధ పెట్టినప్పుడు మనం కోపడుతూనే ఉంటాం. మరి ఈ బిడ్డ కోపడలేదంట. కోపడకుండా చాలా నెమ్మదిగా అన్నాడంట, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, నువ్వు రక్షణ తీసుకో అమ్మా అని చెప్తూ ఉన్నాడంట. ఆ బిడ్డ అంటుందంట, నేను రక్షణ తీసుకోను అంటున్నావు కదా, నేను రక్షణ తీసుకోను, మీరు ఎన్నైతే చెప్పండి నేను రక్షణ తీసుకోను అంటే, అమ్మ నీకన్నా నేను ఎక్కువగా వాదించాను, నీకన్నా నేను చెడిపోయాను, నీకన్నా నేను చాలా రకాలుగా బాధపడ్డాను, డబ్బు కోసం తిరుగుతూ వచ్చాను అని చెప్తున్నప్పుడు ఆ బిడ్డ పశ్చాత్తాపంతో ఏ బిడ్డ అయితే వేడివేడి టీ వేసేసిందో ఆ బిడ్డ ఆ బిడ్డ యొక్క ప్రవర్తన చూసి రక్షణ తీసుకోవడానికి ముందుకొచ్చిందంట. మన జీవితాల్లో కూడా మనము మనం చెడిపోయిన స్థితిలోనే ఉన్నాము, మనం కూడా తిరిగిపోయి అనేక సమయాల్లో తిరిగిపోతూ ఉన్నాం కదండి. అలాంటి టైంలో మన దే- మన యేసయ్య అంటున్నాడంట, నేను ఎంతగానో మిమ్మల్ని చూస్తూ ఉన్నాను కదా, మిమ్మల్ని ఎంతగానో ఉన్నాను కదా, రక్షణ యెహోవాది, ఆయన ఏ సమయంలో రక్షణ ఇస్తాడో మనకు తెలియదు. ఒక దినము ఆయన ఏర్పాటు చేసుకుంటాడంట. ఆ దినములో ఎవరు ఏమనుకున్నా మనకు అవసరం లేదు, ఆయన ఇచ్చేస్తాడు. మనం కన్నీటితో ఆయన సన్నిధానంలో ప్రభువా నాకు రక్షణ కావాలి అని నువ్వు అడిగితే ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడంటండి. రక్షణ అనేది మనం చెప్పినంత కాలం ఎవరు తీసుకోరు. వాళ్ళంతటా వాళ్ళ హృదయంలో వాళ్ళకి ప్రేరేపణ కలగాలి. మనం అంటాం, నువ్వు రక్షణ తీసేసుకుని నీకు అభ్యంతరాలు ఏముండవు అంటాం. సగకాలం అంతా చదువుకోవడానికి, యవన దశ అంతా చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత దేనికి ఉపయోగపడుతుందండి? ఉద్యోగాలకు ఉపయోగపడుతుంది. తర్వాత ఏంటంటే బాధ్యతలు, ఆ బాధ్యతలన్నీ ముగించుకున్నాక మన బలమంతా సన్నగిల్లిపోయాక అప్పుడు దేవుని సన్నిధానానికి వస్తాం. అంతేనా అండి? దేవుని సన్నిధానానికి వస్తాం. ప్రభా నా బిడ్డ పెళ్ళి ఉంది, నా పెళ్ళి అయిపోతే నేను రక్షణ తీసుకుంటాను, నా బిడ్డల చదువు ఉంది, చదువు అయిపోయాక రక్షణ తీసుకుంటాను, లేకపోతే నాకు ఈ కార్యక్రమాలు ఉన్నాయి, ఈ కార్యక్రమాలు అయిపోయాక రక్షణ తీసుకుంటాం అనుకుంటున్నామేమో. కానీ ఆయన అంటాడు కదా, ఆయన ఎల్లప్పుడూ చేతులు చాచుతూనే ఉంటాడంట. ఈ బిడ్డ ఎప్పుడు రక్షణ తీసుకుంటుంది? మనము ముసలి వాళ్ళు అయిపోయాక రక్షణ తీసుకుంటే ఆయన పనికొస్తామండి. మన కాళ్ళు వంగిపోతాయి, కొంచెం దూరం నడిస్తే కాళ్ళు చేతులు అరిగిపోతాయి, నడవలేము. కానీ ఆయన పనికొచ్చేవారు ఎలా ఉండాలి? యవ్వనంగా ఉండాలంట.
హల్లెలూయా.
పక్షిరాజు వలె యవ్వన దశలో మనం ఉన్నప్పుడు మన కాళ్ళనైనా లేడి కాళ్ళగా చేస్తాడంట. మనం మన మనకు బలం ఉండగానే మనం ఆయన్ని వెదకాలంటండి. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ సత్యంతో మనం దేవుణ్ణి వెదికితే ఆయన మనకు సిద్ధముగా ఉంటాడంట. నువ్వు అడుగుతున్నావు, నేను ఇస్తాను కదా, మరి నువ్వు నా పని ఎందుకు చెయ్యట్లేదు? మరి మోషే అనేక మందిని నడిపిస్తూ ఉన్నాడు కదండి. మరి కీర్తనల గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది కదా, రక్షణ యెహోవాదని. మరి కీర్తనలు పన్నెండో అధ్యాయము ఐదో వచనం ఒకసారి చదువుకుందామండి.
బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను. రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చూడండి, రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేస్తాడంట. ఆయన రక్షణ మనం కోరుకుంటున్నాం కాబట్టి ఆయన మనకి ఇస్తాడంట. మట్టి మూసలో ఆయన మాటలంట పవిత్రమైనవంటండి. మట్టి మూసలో ఏడు మారులు ఊదిన వెండి అంత పవిత్రమంట. వెండి చూడండి ఎంత తెల్లగా ఉంటుందండి, కొత్తలో చాలా తెల్ల తెల్లగా నిగలగలాడుతూ ఉంటుంది. మనము కూడా రక్షణ తీసుకున్న దినంలో ఎంతో ఉత్సాహంగా దేవుని కోసం పనిచేస్తాం. తర్వాత చల్లారిప చల్లారిపోతూ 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 ఉంటాం. మేము రక్షణ తీసుకున్నాం కదండి పాస్టర్ గారు, మేము చాలా ఇదిగా పనిచేసేస్తాం, ఇంక మాకు ఓపిక లేదండి అంటున్నామా మనం? లేదు, మనం పరిగెడుతున్నాం. మన పరుగు ఎక్కడ ముగుస్తుంది? దేవుని యొక్క రాజ్యంలో ముగిస్తుంది. ఆయన ఒక్క ఆత్మనంట మనం రక్షిస్తేనంట పరలోక రాజ్యంలో విందు చేసుకుంటూ ఉంటాడంట. మరి ఒకటో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనం ఒకసారి చదువుదామండి.
ఒకటో దినవృత్తాంతములు ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు వచనం. లెక్కింపలేనంత బంగారమును వెండియు ఇత్తడియు ఇనుమును నీకున్నాయి. మనకి దేవుడు ఏమైనా తక్కువ చేశాడండి? మన ఇంటి నిండా బంగారం ఉంది, ఇత్తడి ఉంది, ఇనుము ఉంది, ప్రతీది సమా మనకు కావాల్సిన అన్నీ మన ఇంట్లో ఉన్నాయి. అన్నీ నేను ఇచ్చాను కదా, కాబట్టి నువ్వు నా నీ పని నా పని నువ్వు పూనుకొనుము. ఆయన పని మనం చేస్తే ఏం చేస్తాడు ఆయన? ఇవన్నీ కూడా మనకు సమృద్ధిగా ఇస్తాడంట. మనం ఏ పని చేయాలి? ఆయన పని చేయాలి. ఈ మూడు దినములు మనం ఎంతగానో ఆయన సన్నిధానంలో పనిచేసాం. ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రగా వాడబడ్డాం. ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రగా ఆయన సన్నిధానంలో వాడబడ్డాం. తీసుకురావడానికి ఒకరు, దేబెట్టడానికి ఒకరు, లేకపోతే వంటలు చేయడానికి ఒకరు, పాస్టర్లకు సహకారిగా ఉండడానికి ఒకరు, అందరం వాడబడ్డాం కదండి. అంటున్నాడు కదా, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. మనకి ఎవరు తోడుగా ఉన్నారు? ఆయన చెప్తేనే మనం కార్యాలు చేస్తున్నాము. ఆయన చెప్తేనే మనం ఆయన సన్నిధానంలో వెతుకుతూ ఉన్నాము. ఆయన చెప్తేనే మనం ఇక్కడ కూర్చుంటున్నాము. ఆయన చెప్తేనే మనం వెళ్తున్నాము. ఆయన చెప్తేనే మనం రక్షణలోకి నడిపిస్తున్నాం. మనం ఒక వ్యక్తికి రక్షణ కోసం చెప్తున్నప్పుడు ఆ బిడ్డ విన్నా వినకపోయినా చెప్పడం మన మన బాధ్యత కదండి. మనము నరకంలోనికి ఎవరు కూడా ప పడిపోవాలని మనం చూడట్లేదు కదా. ఒక ఇల్లు కాలిపోతుంది అనుకోండి, మనం ఏం చేస్తాం? ఎలాగైనా మంటలు ఆర్పాలి అని మనం చూస్తూ ఉంటాం కదా. మరి అనేక మంది ఆత్మలు మన కళ్ళ ఎదుట నరకంలోనికి పోవడం మనకి ఇష్టమా? మన కుటుంబంలోని బిడ్డల నరకంలోకి పోవడం మనకి ఇష్టమా? మనం కట్టుకున్న భర్త, మనం కన్న పిల్లలు నరకంలోనికి వెళ్ళిపోవడం మనకి ఇష్టమా అండి? మరి మనం ఏం చేయాలి? వాళ్ళ కోసం మనం అంగలార్చాలి, వాళ్ళ కోసం మనం ఏడవాలి. ఎంతసేపు ఏడుస్తూ ఉన్న భర్తకు కూడా చిరాకే కదండి. ఎంతసేపు మనం ఏడుస్తున్నా మన పిల్లలు కూడా ఏమంటారు, ఎప్పుడు మా అమ్మ ఏడుస్తూనే ఉంటుంది. దేనికోసం ఏడుస్తాం? భర్త తిట్టాడని ఏడుస్తామా? లేకపోతే అత్తగారు కొట్టిందని ఏడుస్తాం? దేనికోసం ఏడుస్తాం? పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏడాలంట. మనం పెద్దవాళ్ళం అందరూ రక్షణ తీసుకున్నాం మన పిల్లల భవిష్యత్తు కోసం. మన పిల్లలు మన మాట వినకపోతే తల్లిదండ్రులకు చాలా బాధ, అవునండి. మన బిడ్డలు మన మాట వినకపోతే, ఒక ఏజ్ వచ్చాక యవ్వన బిడ్డల మాట వినరు, అవునా అండి? టెన్త్ క్లాస్ అయిన పిల్లలు కానీ, ఎయిత్ క్లాస్ చదివిన పిల్లలు కానీ ఇప్పుడు వాళ్ళకి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎదురు తిరుగు తిరుగుతున్నారు. మన దినాల్లో, మన పూర్వపు దినాల్లో తల్లిదండ్రులు ఏ మాట చెప్పారో బిడ్డలు ఆ మాటకే లోబడి ఉండేవాళ్ళం కదండి. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలు వాళ్ళు చెప్పిన మాట మనం వినాలి, అంతేనా? మనం చెప్పిన మాట వాళ్ళు వింటలేదు, అస్సలు వినరు. ఎందుకు వింటారు? వాళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేస్తుంది. ఈ జనరేషన్లో అందరి పిల్లలకి కూడా కోపం ఎక్కువగా వచ్చేస్తుంది. మా తల్లి ఎప్పుడు ఎప్పుడు ఇలాగ చెప్తుంది, చర్చికి రమ్మని చెప్తుంది, మమ్మల్ని ఆడుకోనివ్వట్లేదు, లేకపోతే పాటలు పాడమని చెప్తుంది, మా తల్లి వింటలేదు అని మనం అనుకుంటూ ఉంటాం. తల్లి ఎందుకు చెప్తుంది? తల్లి రక్షణ తీసుకుంది, ఆ బిడ్డలు దేవుని సన్నిధానంలో నిలబడడానికి చెబుతూ ఉంటుంది. మరి ఆయన అంటున్నాడుగా, నేను రక్షణ ఇస్తున్నాను, నీకు ఉచితంగా నేను రక్షణ ఇస్తున్నాను, అన్నీ మనం కొనుక్కుంటున్నాం కదండి. గాలి కొనుక్కుంటున్నాం, వెలుతురు కొనుక్కుంటున్నాం, అన్నీ కొనుక్కుంటున్నాం. కానీ ఆయన ఇచ్చే రక్షణ మనం ఏం చేస్తున్నాం? ప్రభువా నాకు వద్దు, నా ఏజ్ అంతా అయిపోయాక నేను రక్షణ తీసుకుంటాను, అప్పుడు నీ కోసం వాడబడతాను. ఏజ్ అంతా అయిపోయాక మనకు బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్లు, రకరకాల జబ్బులు వచ్చేసి మనం ఏమంటాం? మూలన కూర్చుంటాం. దేవుని పని చేయడానికి మనకు అడుగులు స్థిరపడతాయా? మనం అడుగులు వేయడానికి నిలబడగలమా? నిలవబడలేం. యవ్వన దశలో ఉండగా ఏం చేస్తామంట? పరిగెడతారంట. యవ్వన దశలో ఉండగా మరి నేను కుసుమ జ్యోతి పరిగెడుతూనే